ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు ప్రస్తుతం రామ్ చరణ్తో పెద్ది చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్న నేపథ్యంలో బాలీవుడ్ కా బాద్షా షారుఖ్ ఖాన్ కూడా బుచ్చిపై దృష్టి సారించినట్టు సమాచారం. జవాన్తో అట్లీ ఇచ్చిన సక్సెస్ చూసిన షారుఖ్ ఖాన్ మరోసారి సదరన్ దర్శకుడితో పనిచేయాలని భావిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్తో కలిసి బుచ్చిబాబు ఈ కథని షారుఖ్కి వినిపించగా ఆయన కూడా ఆసక్తి చూపుతున్నారని ముంబై వర్గాల టాక్. పెద్ది తర్వాత ఈ కాంబో త్వరలో ఫైనల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ శిష్యుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఉప్పెనతో తొలి సినిమాతోనే బాక్సాఫీస్ వద్ద సంచలన విజయాన్ని అందుకున్నారు బుచ్చిబాబు. ఆ దెబ్బతో తన రెండో చిత్రమే రామ్ చరణ్ తో తీసే లక్కీ ఛాన్స్ కొట్టేశారు. కథనం ఇంకా భావోద్వేగాల్ని అద్భుతంగా పండించే దర్శకుడిగా బుచ్చి తొలి సినిమాతోనే తన మార్క్ ని చూపించారు. ఇక రామ్ చరణ్, జాన్వీ కపూర్ జంటగా తెరకెక్కుతున్న భారీ పీరియాడిక్ డ్రామా పెద్దికి రెహమాన్ సంగీతం, భారీ బడ్జెట్ ఇంకా స్టార్ కాస్టింగ్ అంతా కలిసి అంచనాల్ని ఆకాశానికి ఎత్తేస్తున్నాయి. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ ఇంకా పోస్టర్స్, తాజాగా వచ్చిన చికిరి సాంగ్ కూడా సోషల్ మీడియాలో సెన్సేషన్ గా మారాయి. డిసెంబర్లో రాబోయే మరో డ్యూయట్ సాంగ్ కూడా సినిమా మీద బజ్ ని మరింత పెంచబోయే అవకాశం ఉంది. మొత్తానికి పెద్ది బుచ్చిబాబు కెరియర్ ని మరో లెవెల్ కి తీసుకెళ్లే ప్రాజెక్ట్ గా ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నారు. ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే బుచ్చిబాబుకి బాలీవుడ్ నుంచి బంపర్ ఆఫర్ వచ్చింది. కింగ్ షారుఖ్ ఖాన్ బుచ్చిబాబుపై సీరియస్ గా దృష్టి పెట్టనున్నట్టుగా ముంబై వర్గాలు చెబుతున్నాయి. తమిళ దర్శకుడు అట్లీ తీసిన జవాన్తో ఘన విజయం అందుకున్న షారుఖ్ ఖాన్ మళ్లీ సదరన్ దర్శకుల్ని లైన్లో పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. రామ్ చరణ్ తో పెద్ది చేసిన బుచ్చి పనితీరుని గమనించిన షారుఖ్ ఆయన భారీ యాక్షన్ చిత్రం చేసే ఆలోచనలో ఉన్నారు. ఇదంతా మైత్రి మూవీస్ ప్లాన్ లో భాగంగా జరుగుతుందని తెలుస్తోంది. దీనిపై ఆఫీషియల్ సమాచారం లేకపోయినా బీ టౌన్ సర్కిల్స్ మాత్రం ఈ కాంబినేషన్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాయి. సుకుమార్ సపోర్ట్ తో బుచ్చిబాబు ఈ కథ షారుఖ్ ఖాన్ కి చెప్పారు. ఆ కథలోని న్యూ ఫ్లేవర్, ఎమోషన్ ఇంకా మేకింగ్ స్కోప్ ఆయన్ని ఆకట్టుకున్నట్టు ఇండస్ట్రీ టాక్. ఇటీవల కాలంలో సదరన్ దర్శకులు ఇంకా హిందీ హీరోల కాంబో ఒకదానికంటే ఒకటి సూపర్ హిట్స్ ఇస్తున్నాయి. అట్లీ, షారుఖ్ అలాగే గోపీచంద్, సన్నీ డియోల్ కాంబినేషన్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. మరోవైపు తెలుగు దర్శకుడు వంశీ పైడిపల్లి దిల్ రాజు నిర్మాణంలో సల్మాన్ ఖాన్ హీరోగా సినిమా చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. ఈ కాంబోలు హిందీలో దక్షిణాది ప్రభావం ఎంత పెరిగిందో చూపుతున్నాయి.